స్వచ్ఛమైన మనసున్నవారు అన్ని విషయాలు బయటకు చెప్పేస్తారు. ఏది మనసులో దాచుకోరు. వాళ్ళకి ప్రేమించడం తప్ప నటించడం రాదు. వాళ్ళ కోపం క్షణకాలమే, ప్రేమ మాత్రం జీవితకాలం.
సంతోషం. గురువంటే గుడిలో వెలిగే దీపం కాదురా, గురువంటే దారి చూపే మార్గం కదరా. గురువుని ప్రేమించు సోదరా, గురువుని పూజించు.
ఒక రిలేషన్ అయినా మనిషినైనా పోగొట్టుకునే ముందే ఆలోచించండి. ఎందుకంటే మళ్ళీ కలవడానికి, మాట్లాడడానికి సమయం రాదు, మరో జన్మ లేదు.
ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు. గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ, ఏది నీకు స్థిరము కాదమ్మా. గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ, ఏది నీకు స్థిరము కాదమ్మా.
ఎవడో మనం ఎదగొద్దని కోరుకుంటే, ఎవడో మన ఎదుగుదలను దొక్కేస్తే ఎంటిక కూడా పరగబడదన్న. మనిషి పగబడితే ఏమవుతుందన్న? దేవుడు పగబడితే బతకలేం. మనుషులు పగబట్టినంత మాత్రాన జీవితాలు ఏం ఆగిపోవు. ధైర్యంగా ఉండు.
దెబ్బలు తిన్న రాయి విగ్రహంలా మారుతుంది. అదే దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే మిగిలిపోతుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలిసినవాడు మహనీయుడు అవుతాడు. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు. దెబ్బలు తిన్న రాయి విగ్రహంలా మారుతుంది. అదే దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే మిగిలిపోతుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలిసినవాడు మహనీయుడు అవుతాడు. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు.